Audio Jungle.
నాలుగైదు రోజుల క్రితం చూసాం, ఇక్కడ ఐదు సార్లు గెలిచారనేటటువంటి చెప్పుకునేటటువంటి స్వ శాసనసభ్యుడు ఏ విధంగా రిమ్స్ లో నాలుగు వందల మంది కార్యకర్తలతో, వైసీపీ కార్యకర్తలు, గుండాలైనటువంటి కార్యకర్తలతో రిమ్స్ లో ఏ విధంగా దౌర్జన్యం చేశాడో వీడియోలన్నీ కూడా చూస్తే అర్థమవుతుంది. ఒక శాసనసభ్యుడు అయ్యుండి రౌడీయిజం చేయడం ఏంటి? ఒక వీధి రౌడీలాగా ఆరోగ్యం బాగలేక హాస్పిటల్, ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్యకి వెళ్ళి ఆసుపత్రుల్లో గందరగోళం సృష్టించడం ఏమిటి? ఇంకా సిగ్గు లేకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆయన గురించి చెప్తాడు, సౌమ్యుడు మంచివాడు అంటాడు. సౌమ్యుడు మంచివాడు అంటే ఏంటి? ఒంగోలులో భూ కబ్జాలు చేయటమా, ఒంగోలులో దౌర్జన్యాలు చేయటమా అని నేను అడుగుతున్నాను. ఎప్పుడు లేదు ఒంగోలు భూ కబ్జాలు ఈసారే జరిగినాయి. ఆయన వారసుడు ఎవరైతే బాలినేని శ్రీనివాసరెడ్డి పుత్రరత్నం ఉన్నారో వాళ్ళ కనుసన్నల్లోనే ఒంగోలులో భూ కబ్జాలు జరిగినాయి. మరి ఆయన బయటకు వచ్చి నేను సిట్టేశాను, నేను నిజాయితీ పరుణ్ణి, ఎవరినైనా భూ కబ్జాలు జరిగితే నాకు వచ్చి చెప్పండి, నేను దాని మీద యాక్షన్ తీసుకుంటాను, వాళ్ళని మా పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేస్తాను అన్నాడు. మరి ఒక్కడి మీద యాక్షన్ తీసుకున్నాడా? మరి ఆ రోజు సిట్లో ఉన్నటువంటి ఎస్పీ గారిని నువ్వు ఎందుకు మార్చావు అని చెప్పి నేను అడుగుతున్నాను. నీ మాట విన వినలేదు కాబట్టే కదా ఎంతమంది నువ్వు అరెస్ట్ చేశావు. నీ వెనకాల ఉన్నటువంటి వ్యక్తుల్ని నువ్వు కాపాడావు తప్పితే ఎక్కడ కూడా భూ కబ్జాలు చేసినటువంటి వ్యక్తుల మీద నువ్వు యాక్షన్ తీసుకోలేదు. ఇంకొక అవకాశం కనుక మనం బాలినేని శ్రీనివాసులు రెడ్డి కనుక ఇచ్చినట్టయితే రేపు మన ఇళ్ళకొచ్చి మన మీద మెడ మీద కత్తి పెట్టి మన ఆస్తులు రాయించుకునేటటువంటి పరిస్థితులు రేపు రాబోతున్నాయి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ముప్పై రెండు కేసులు ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కావాలా, లేకపోతే ఎంతో అనుభవం ఉండి ఈ రాష్ట్రం యువత యువత ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి ఎన్డీఏ కూటమి ఉమ్మడి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని మనం బలపరిచి దామచర్ల జనార్దన్ గారిని అఖండమైనటువంటి మెజార్టీతో మనం గెలిపించుకుందామని మీరే చెప్పాలి.